శ్రీవల్లి ఒక ఎత్తైన కొండ దగ్గరికి వెళ్ళి తన బ్యాగ్ని పక్కన విసిరేసి, ఇక నాకు ఓపిక లేదమ్మా, నేను అలసిపోయాను, నేను చచ్చిపోతానమ్మా అని అంటూ దూకబోతూ ఉండగా అప్పుడే కేదార్ వచ్చి శ్రీవల్లి పైనుండి దూకకుండా చేపట్టి లాగి శ్రీవల్లిని కాపాడతాడు. నన్ను వదులన్నయ్య, ఇంకా నేను ఎందుకు బ్రతికుండాలి, నేను చావాలి, నేను ఎవరి కోసం బ్రతకాలన్నయ్య అని నిలదీస్తూ ఉంటుంది శ్రీవల్లి. నువ్వు బ్రతికుండాలమ్మా, మీ అమ్మ కోసం నువ్వు బ్రతికుండాలి అని అంటూ ఉంటాడు కేదార్. అప్పుడు శ్రీవల్లి, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, మా అమ్మ చనిపోయింది అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. లేదు శ్రీవల్లి, మీ అమ్మ బ్రతికే ఉంది అని అంటుంది జగదాత్రి. ఏంటి వదిన, ఏంటన్నయ్య, మా అమ్మ బ్రతికుందా అని ఆశ్చర్యపోతుంది శ్రీవల్లి. అవును, మీ అమ్మ బ్రతికే ఉంది శ్రీవల్లి అని కేదార్ అంటూ మొబైల్లో ఒక ఫోటోని చూపిస్తాడు. ఈవిడే నిన్ను అనాథాశ్రమంలో వదిలిపెట్టింది అని అంటూ వైజయంతి శ్రీవల్లిని అనాథాశ్రమంలో వదిలిపెట్టినప్పటి ఫోటోని చూపిస్తాడు కేదార్. ఏంటన్నయ్య, వైజయంతి అమ్మగారు నన్ను అనాథాశ్రమంలో వదిలిపెట్టారా? వైజయంతి అమ్మగారే నా కన్న తల్లా అని శ్రీవల్లి షాక్ అవుతుంది. అవును అన్నట్టు జగదాత్రి కేదార్ తల ఊపుతారు. ఇక వైజయంతి కన్నతల్లని నమ్మిన శ్రీవల్లి ఏం చేస్తుంది రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.